క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు. మార్కు సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు. మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చేలలో పంట చేలలో పడి వెలుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు త్రుంచుచుండిరి. అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున చేయకూడనిది వారేలా చేయుచున్నారని ఆయనను అడిగిరి. అందుకు ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొనినందున దావీదుకు అవసరం వచ్చినప్పుడు వచ్చి ఉన్నప్పుడు అతడు చేసినది మీరెన్నడూ చదవలేదా? అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవమందిరంలోకి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను గదా అని చెప్పెను. మరియు విశ్రాంతి దినమున మనుషుల కొరకే విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుష్యులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించుకుంటూ ఉంటే యేసు ప్రభువారు పరిసయ్యులను ఉపవాసము విషయంలో ఖండించినట్టుగా మనం చూసాం. అంటే యేసు ప్రభువారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యూదుల యొక్క ఆచార పద్ధతులను ఖండిస్తున్నట్టుగా మనం చూస్తాం. యూదులకున్న ఉపవాస ఆచారాన్ని ముందు వచనాల్లో ఖండించాడు. ఇప్పుడు యూదుల యొక్క ప్రధానమైన ఆచారాన్ని ఆయన ఖండించే ప్రయత్నం చేశారు, ఖండించారు. పైగా చివరిలో ఆ ఆచారానికి నేనే ప్రభువుని అని కూడా చెప్పాడు. ఇక్కడి నుంచి ఇక యూదులకు క్రీస్తు మీద విపరీతమైన ద్వేషము, కోపము.
దైవదూషణ చేస్తున్నాడన్న ఒక ఇది, తమ యొక్క ఆచారాలను, తమ యొక్క సిద్ధాంతాలను భయంకరంగా విమర్శిస్తూ, వాటిని తప్పు అని చెబుతూ, వాటిని తీసివేసే ప్రయత్నం చేస్తున్నాడు అన్న బలమైన నమ్మకం పరిసయ్యులకు, శాస్త్రులకు ఇక్కడి నుంచి కలగటాన్ని మనం చూస్తాం. అసలు యూదులు అత్యంత నిష్ఠాగరిష్ఠులతో పాటించే ఆచారం ఏదన్నా ఉందంటే అది సబ్బాతు దినము. పాత నిబంధన గ్రంథం ప్రకారము సబ్బాతు దినము ప్రత్యేకింపబడిన దినము, దేవుని చేత అభిషేకింపబడిన దినము. దానిని తూచా తప్పకుండా యూదులు పాటిస్తారు. అయితే దేవుడు ఏ ఉద్దేశముతో అయితే సబ్బాతు దినాన్ని ఏర్పాటు చేశారో అది నెరవేర్చబడకపోగా యూదులకు విపరీతమైన భారంగా మారిపోయింది. శాస్త్రులు, పరిసయ్యులు దాన్ని సామాన్య ప్రజలకు తలకు మించిన భారంగా చేసేశారు. ఎవరైనా దానిని తప్పితే, దాన్ని మీరితే భయంకరమైన శిక్షలో శిక్షార్హులుగా వారిని ఎంచుతూ వారిని పట్టి పీడిస్తూ ఉన్నారు ఒక రకంగా. అలాంటి సందర్భంలో ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనతో ప్రభువారు టాక్ ఆఫ్ the town, ఆ ప్రాంతంలో మాట్లాడుకోవటానికి ఒక చర్చాంశముగా మార్చబడ్డాడు. ఈ వాక్యములోని అందులోని అంశాలను ముందుకెళ్ళేటప్పుడు ముందుకెళ్ళే ముందు ఈ సబ్బాతు దినం గురించి కొద్దిగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు ప్రతి ఆచారాన్ని ప్రజల క్షేమం కొరకు, ప్రజల ప్రయోజనార్థమై పెడితే, లేకపోతే దాన్ని స్థాపిస్తే, ఈ తర్వాత శాస్త్రులు, పరిసయ్యులు, రబ్బాయిలు వచ్చి దానికి వారి సొంత ఆలోచనలు, సొంత నియమాలు పెట్టి ఆహ్లాదకరంగా సంతోషంగా చేసుకోవలసిన సబ్బాతు దినాన్ని అమ్మో సబ్బాతు దినం వచ్చేసిందిరా అని భయం భయంతో సబ్బాతు దినాన్ని పాటించాల్సినంత దౌర్భాగ్య స్థితికి దింపేశారు ఈ శాస్త్రులు, పరిసయ్యులు, ఈ ఈ మత ఛాందసవాదులు అనొచ్చు మనం. ఇవాళ క్రైస్తవ్యం కూడా అలాగే ఉంది. మత ఛాందస్తు ఛాందస్తుల చేతిలోకి క్రైస్తవ్యం వెళ్ళిపోయింది. ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేస్తేనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అట్లా చేస్తేనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నువ్వు ఇట్లాగెళ్తేనే, నువ్వు ఈ పని చేస్తేనే, ఇన్ని రోజులు ఉపవాసం ఉంటేనే, ఇన్ని రోజులు నువ్వు ఫలానా చేస్తేనే దేవుడు ఆచరిస్తాడని ఒక భయంకరమైన నియమావళిని పెట్టేసి క్రైస్తవ్యాన్ని భారం చేసేశారు. సబ్బాతు దినాన్ని కూడా అట్లాగే భారం చేసేశారు యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు. అసలు దేవుడు ఎందుకు పెట్టాడు ఇది అంటే, ఆరు రోజులు పనిచేసి ఏడో రోజు కాస్త విశ్రాంతి తీసుకోండి. ఆ విశ్రాంతి తీసుకుంటాం అంటే ఏంటంటే భారీగా పనులు చేయొద్దు, అలసిపోవద్దు, శరీరానికి మనసుకి కాస్త రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ ఇస్తూ మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించండి. ఎంత సింపుల్గా ఉందండి. ఆరు రోజులు పనిచేశారు, ఏడో రోజు ప్రత్యేకంగా ఉంచండి, ఏ పని చేయొద్దు. ఎందుకు అన్నాడు ఏ పని చేయొద్దు అని అంటే, పని చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా పని మీద ఉంటుంది. దేవుడేమో ఆ రోజున ఏం చేయమంటున్నాడంటే, ఆరు రోజులు మీరు పని చేసుకోండి, ఏడో రోజు ఒక్కరోజు దేవుణ్ణి ఆరాధించటానికి ఉపయోగించండి. మీరు పనులు చేస్తూ ఉంటే మళ్ళీ మనసంతా ఆ పని మీదకి వెళ్ళిద్ది, దేవుని మీదకి కాకుండా. కాబట్టి రెస్ట్ తీసుకోండి, ఆ రోజు ఏ పనులు చేయొద్దు అని చెప్పి వారికి విశ్రాంతి దినాన్ని ఇచ్చాడు. ఆఖరికి దేవుడు ఏం చేశారంటే, మనం నిర్గమకాండాన్ని చూస్తే ఆకాశం నుంచి మన్నాను కురిపించినప్పుడు విశ్రాంతి దినమొద్దు దినమందు ఏం తిందాం, ఏం తాగుదాం అన్న ఆలోచన కూడా వద్దు. శనివారమే అన్నీ చేసుకోండి. సోమవారం ఆదివారానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు శనివారమే చేసేసుకోండి.
ఆదివారానికి జస్ట్ శనివారం ఆ దేవుణ్ణి రెస్ట్ తీసుకుంటూ, దేవుని శరీరానికి విశ్రాంతినిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ శనివారం వండుకున్న దాన్ని తినండి. ఇక్కడ ఇంకొకటి కూడా, మీ ఇంట్లో పనోళ్ళు ఉంటారు, కాస్త వాళ్ళకు కూడా రెస్ట్ ఇవ్వండి అన్న ఒక సింపుల్ ఉద్దేశంతో ఆరు రోజులు కష్టపడ్డారు, ఏడో రోజు కష్టపడొద్దు, రెస్ట్ తీసుకుంటూ దేవుణ్ణి ఆరాధించండి. ఏ పని చేయొద్దు. ఏ పని చేస్తూ ఉంటే ఏంటంటే మళ్ళీ మనసంతా శరీరం అలసిపోద్ది, శరీరానికి మంచిది కాదు, అట్లాగే మనసుకు మంచిది కాదు, ప్లస్ దేవుణ్ణి ఆరాధించడానికి మీకు మంచి టైం దొరుకుతుంది అని చెప్తే యూదులు దాన్ని ఎంత భయంకరంగా చేసేసారంటే ప్రతి దానికి నియమమే, ప్రతి దానికి వారు నియమాన్ని కలుగజేసేసి ప్రతీది చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు. ఎలాంటి స్థితికి వెళ్ళిపోయారంటే ఆ రోజు రాయకూడదు, ఆ రోజు పాలు పితకూడదు, ఆ రోజు పుస్తకాలు తీసుకెళ్ళకూడదు. పుస్తకాలు తీసుకెళ్తే, పుస్తకాలు పట్టుకుంటేనో, పుస్తకాలు తీసుకెళ్తేనో, చదవాలన్న మనసు వచ్చి చదివేస్తే విశ్రాంతి దినాన్ని పాడు చేసిన వాళ్ళు అంటారు. బరువులు మోయకూడదు. బరువులు మోయటానికి వాళ్ళు ఒక కొలత పెట్టారు. అదేంటంటే అంజూరపు కాయ, ఎండు ఖర్జూర, ఎండు అంజూరపు కాయ బరువు కన్నా మించి ఏ బరువు కూడా మోయకూడదు. సో చూసారా నియమాలు ఎలా పెట్టుకుంటూ వెళ్ళిపోయారో. వాళ్ళు ఎలా పెట్టారంటే నియమం, ఒక రాయి పైకేస్తే ఏ చేత్తో అయితే రాయేసావో ఆ చేత్తోనే మళ్ళీ పట్టుకోవాలి. ఇంకో చేత్తో పట్టుకుంటే అది పని చేసినట్టే. కుర్చీ జరపకూడదు, కొవ్వొత్తి వెలిగించకూడదు, పొయ్యి వెలిగించకూడదు, కుర్చీ జరపకూడదు, గుడ్లు ఉడకబెట్టకూడదు, దున్నకూడదు. అలాగే స్త్రీలు అద్దం ముందు శనివారం సబ్బాత్ రోజు స్త్రీలు అద్దాన్ని చూడకూడదు. చూస్తే తమ శరీర తమ అంటే జుట్టు సరి చేసుకోవటాలు ఇవన్నీ అవుతాయి అని చూడనివ్వరు వీటిని. అలాగే ఆ బంగారు ఆభరణాలు ఆ రోజు వేయకూడదు. ఎందుకంటే బరువు బరువు కొలత చెప్పారు కదండి. ఆ ఎండు అంజూరపు చెట్టు కాయ అంత బరువు మాత్రమే వారు మోయాలి, దానికన్నా మోయకూడదు. అలాగే ఆ రోజు ఎవరికన్నా బాగోకపోతే ఆ రోజు తట్టుకోగలిగినంత ట్రీట్మెంటే ఇవ్వాలి. ఆ రోజు బతకటానికి, చచ్చిపోతున్నా బతకటానికి కావలసిన ట్రీట్మెంటే ఇవ్వాలి. తర్వాత రోజు నుంచి ట్రీట్మెంట్ మళ్ళీ నిజంగా వాడికి స్టార్ట్ చేయాలి. ఆ రోజు మూడు వందల అడుగుల కన్నా ఎక్కువ వెళ్ళకూడదు. మూడు వందల అడుగులు, మూడు వేలు అడుగులు సారీ మూడు వేల అడుగుల కన్నా ఎక్కువ అడుగులు వేయకూడదు. అంటే అంతకన్నా దూరం వెళ్ళకూడదు. ఆ రోజు చేయకూడనివి ఏవేంటో ఇంకా చాలా ఉన్నాయి. అవేంటంటే బట్టలు ఉతకూడదు, ఉన్ని నేయకూడదు, అలాగే కట్టకూడదు, ఇప్పకూడదు, విత్తనం నాటకూడదు, పొలం దున్నకూడదు, హార్వెస్ట్ పంట కొయ్యకూడదు, పిండి పిసకూడదు, వేటాడకూడదు, మా మాంసం తయారు చేయకూడదు. ఇట్లాంటివి బోల్డన్ని నియమాలు వారు పెట్టేయటంతో చాలా ఇబ్బంది అయిపోయింది. అలాంటి సమయంలో ఈ శిష్యులు, యేసయ్య శిష్యులు ఒక విశ్రాంతి దినమున పంటశాలలో పడి వెళ్తూ ఉంటే ఆకలేసింది. ఆకలేయగానే వాళ్ళు వెన్ను వెన్నులు అన్న మాటను ఇక్కడ వాడారు. వెన్నులు అన్నదాన్ని ఇంగ్లీష్ బైబిల్లో అయితే గ్రెయిన్స్ అని ఉంటుంది. గ్రెయిన్, వెన్నులు. వెన్నులను మనం తెలుగులో ప్రాపర్గా అర్థం చేసుకోవాలంటే మనకి వరి చేలోకి వెళ్తున్నప్పుడు వడ్లు ఉంటాయి కదండి, ఆ వడ్లుని తీసుకోవటం, ఆ వడ్లను తీసుకొని చేత్తో రుద్ది ఆ పొట్టును విదిల్చి, అంటే మనకి వరి చేలో వడ్లు అంత ఈజీగా చేత్తో రుద్దినంత మాత్రం రావు కానీ కానీ వాళ్ళకి ఎవరికి యూదులకు శాస్త్రులకు వాళ్ళకి వరి చేలు ఉండవు కాబట్టి ఏ గోధుమలు కంకులు ఏయో ఉంటాయి కదా, వాటిని తీసుకొని అరచేత్తో రుద్ది తినటం ప్రారంభించారు. ఈలోపు వచ్చేసారు, ఎక్కడి నుంచి వచ్చేసారు చూడు, విశ్రాంతి దినము చేయకూడని వారిని చేయుచున్నారు అన్న విషయాన్ని యేసు ప్రభు వారితో చెప్పారు. చేయకూడని వాటిని చేశారు అంటే ఏమేం చేశారు? చాలా తప్పులు చేశారు వాళ్ళు అక్కడ. ఫస్ట్ వెన్నులు తుంచటం, తుంచటం అన్నది వాళ్ళ దృష్టికి పనే. ఆ తర్వాత దానికి ఉన్న పొట్టు రాల్చటం, పొట్టును తీసేయటం, అది తప్పే. ఆ తర్వాత గాల్లోకి ఆ పొట్టుని ఎగరేయటం, అది కూడా వాళ్ళ దృష్టికి అది తప్పే. అలాగే తినటం, ఇవన్నీ తప్పులు చేసినట్టుగా వాళ్ళు భావించి చూడు చేయకూడని వాటిని వాళ్ళు చేశారు అన్నప్పుడు యేసయ్య వారికి తిరుగులేని సమాధానం చెప్పాడు. దావీదును గుర్తు చేశారు. మీరు చదవలేదా? దావీదు అబ్యాతారు ప్రధాన యాజకుడుగా ఉండగా దేవుని మందిరంలోనికి దావీదు వెళ్ళినప్పుడు, దావీదు తన పనివారికి ఆకలి వేసినప్పుడు ప్రధాన యాజకుడు మాత్రమే తినవలసిన ఆహారాన్ని దావీదు తిన్నాడు. ఏమన్నా అయిందా? మీరు చదవలేదా?
అని చెప్పి, విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడిన కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. మనుషుల కొరకు విశ్రాంతి దినము కానీ విశ్రాంతి దినము కొరకు మనుషులు కాదు. మనుషులు విశ్రాంతి దినం వారి కొరకు, అంతేకాని విశ్రాంతి దినం చుట్టూ మనిషి కాదు తిరగాల్సింది అని చెప్పి, అయినా విశ్రాంతి దినానికి మనిషి కుమారుడు ప్రభువు అయి ఉన్నాడు. నేనే విశ్రాంతి దినానికి ప్రభువుని. నా పక్కనున్న నా శిష్యులు మళ్ళా విశ్రాంతి దినాన్ని పర్టికులర్గా ఆచరించాల్సిన అవసరం లేదు. మీ విశ్రాంతి దిన ఆచారాలను తీసుకెళ్ళి నదిలో పడేయండి. ఆచారాలు వద్దు. నేను విశ్రాంతి దినమును, I am the Lord of Sabbath. ఈ విశ్రాంతి దినాన్ని స్థాపించింది నేనే. స్థాపించిన వాడనైన నేను చెబుతున్న మాట, విశ్రాంతి దినము మనుషుల కొరకు, మనుషులు విశ్రాంతి దినము కొరకు కాదు. మనుషులు అత్యంత విలువైన వారు. సో ఆచార నియమాలతో మనుషులకు మీ సొంత ఆలోచనలతో, మీ సొంత మతపరమైన ఆచారాలతో మనుషులను దేవునికి దూరం చేయొద్దు అని వారిని ఖండించినట్టుగా మనం చూస్తాం. ఇవాళ క్రైస్తవ్యం నుంచి క్రైస్తవులను దూరం చేసేది క్రైస్తవులే. లేని ఆచారాలు, లేని పద్ధతులు. హైందవ మతంలో నుంచి క్రైస్తవ మతంలోనికి వచ్చి హైందవ మతాచారాలు క్రైస్తవ మతంలో రుద్దుతునేవారు చాలామంది ఉన్నారు. హైందవ మత ఆచారము, హైందవ మత పద్ధతులు సరైనవి కావనే క్రైస్తవ్యము వృద్ధి చెందింది. క్రైస్తవ్యము వృద్ధి చెందింది ఆచారాలను బట్టి కాదు, విశ్వాసాన్ని బట్టి. కానీ విశ్వాసం అనే మునుసు ముసుగులో క్రైస్తవ్యము హైందవ ఆచారాలను చేస్తూనే ఉంది. ప్రతి విషయంలోనూ హైందవ పద్ధతులు, హైందవ ఆచారాలు పాటిస్తూనే ఉన్నాం. క్రియల ద్వారా దేవుణ్ణి మెప్పించేది హైందవ ఆచారం, కానీ విశ్వాసము ద్వారా దేవుణ్ణి మెప్పించేది క్రైస్తవ ఆచారం. కానీ విశ్వాసం అనే పేరు చెబుతూ హైందవ ఆచారాలను పాటిస్తున్న క్రైస్తవులు ఎంతమందో ఉన్నారు, ఎంతమందో ఉన్నారు. మనందరము, మన పూర్వీకులు అందరూ హైందవులే.
మన పూర్వీకులందరూ హైందవులే. అందులో నుంచి మనం బయటకు వచ్చాం. మన పూర్వీకులు హైందవ మత ఆచారంలో ఉంటూ క్రియల ద్వారా దేవుణ్ణి మెప్పించాలని చూశారు. కానీ విశ్వాసము ద్వారా దేవుణ్ణి మెప్పించాలని క్రైస్తవ్యం చెప్పింది. కాబట్టి మనం బయటకు వచ్చాం. బయటకు వచ్చిన గలతీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, మళ్ళీ వెనక్కి వెళ్ళాం. మళ్ళీ వెనక్కి వెళ్ళి చేయకూడని వాటిని చేస్తూ దినములను సంవత్సరములను ఆచరిస్తూ అవి అవి అక్కడ చెప్పబడిన మాటలు, దాని కొరకు చెప్పబడిన మాట. మనం ఇక్కడైతే అయ్యే పద్ధతులు. కొంతమంది అయితే రామ్ కోటి రాసినట్టు యేసు కోటి రాస్తున్నారు. ఏంటిది ఆ పద్ధతులు? ఏమిటి అలా చేస్తే దేవుడు మెచ్చుకుంటాడా? నోటుతో చెల్లించే స్తుతుల వల్ల దేవుడు మెచ్చుకోడు. హృదయంలో నుంచి వచ్చే విశ్వాసము ద్వారా దేవుణ్ణి మెప్పిస్తావు. ఈ మధ్య స్తుతులను మొదలెట్టారు. దానికి ఆ పుస్తకాలు, ఆ స్తు వెయ్యి పుస్తకాలు రాసినోడేమో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేశాడు. ఆ పుస్తకం కొనుక్కున్న నువ్వు కనీసం అద్దింట్లో నుంచి బయటకు కూడా వెళ్ళలేకపోతున్నావు. అర్థం చేసుకోండి, లోకము ఎటు వెళ్తున్నావు, నువ్వు ఎటు వెళ్తున్నావు? దేవుణ్ణి మెప్పించేది ఇలాగా ఆచారాలతోనా, పద్ధతులతోనా, నియమాలు నిష్టలతో కాదు దేవుణ్ణి ఆచరించాల్సింది, ఆధార ఆధార ఆరాధించాల్సింది, దేవుణ్ణి మెప్పించాల్సింది ఎట్లాంటి పద్ధతులతో కాదు. నేను ఎవరిని విమర్శించటం లేదు, బాధతో చెబుతున్న మాట. వెయ్యి స్తుతులు అంటున్నారు. నువ్వు పుస్తకం కొనుక్కున్నావు కానీ నీ బతుకు అలాగే ఉంది. కానీ ఆ పుస్తకం రాసినోడు అమ్ముతూ ఆ కాపీలను అమ్మి పెద్ద మందిరాన్ని కట్టుకున్నాడు, పెద్ద ఇంటిని కట్టుకున్నాడు, రెండు ఎకరాల స్థలం తీసుకున్నాడు హైదరాబాద్కి దగ్గరలో. నువ్వు నీ బ్రతుకు అలాగే ఉంది. కొంతమంది అయితే అద్దెలు కట్టుకోలేని స్థితిలో ఉన్నారు. ఏం చేసింది నీ వెయ్యి స్తుతుల పుస్తకం చెప్పు? స్తుతులు చెల్లించటం అంటే అదే. దేవుడు భారముతోనూ కష్టముతోనూ ఆరాధించాలని కోరుకోడు. నియమాలు పెట్టలేదు దేవుడు. మీరు చూడండి జీవగ్రంథంలో దేవుడు ఎక్కడా కూడా ఆరాధించటానికి ఒక నియమం పెట్టలా. మనం పెట్టుకున్నాం, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని. బాప్టిస్ట్ సంఘాల్లో మూడు పాటలు పాడాలి, ఆ తర్వాత ఇంతే చేయాలి ఇంతే చేయాలి. లూథరన్ సంఘాల్లో అయితే ఇగో దీనికి ఈ పద్ధతిలోనే ఈ మనం పెట్టుకున్నాం ఇవన్నీ. దేవుడు ఇవేమీ పెట్టలేదు. దేవుడు జీవగ్రంథంలో ఆయన ఆరాధించటానికి ఒక నియమాలు, ఒక లిస్ట్ అవుట్లు పెట్టలేదు ఆయన.
సబ్బాతు దినానికి ఆయన ప్రభు. ఆయన్ని మెప్పించాలంటే క్రియలతో కాదు, నీ విశ్వాసముతో ఆయన్ని మెప్పించాలి. అలా చేయగలిగిన రోజున నా బ్రతుకులు నీ బ్రతుకులు మారుతాయి. దేవుడి మాటను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.